మంత్రివర్యులు నారాయణ గారు కూడా వచ్చి మనం చేస్తున్న కార్యక్రమానికి ఆశీర్వాదించారు. ముఖ్యంగా ఈ సుజనా మిత్ర కార్యక్రమం ఏంటంటే, ప్రభుత్వ పని చేస్తుంది చేయట్లేదు అని అంటారు కదా, అలా కాకుండా మన దగ్గర కాన్స్టిట్యున్సీలో 22 డివిజన్స్లో ఒక్కొక్క డివిజన్కి ఒక సమన్వయకర్తను పెట్టాం. ఆ సమన్వయకర్త యొక్క ఉద్దేశం ఏంటంటే, ఆ డివిజన్లో సుమారుగా 12,000 మంది ఉంటారు, 4,000 ఇల్లులు ఉంటాయి. 4,000 ఇళ్ళలో సుమారుగా ఒక 10 కంప్లైంట్లు వస్తే రోజు 10 మంది వెళ్ళి సచివాలయం ద్వారా మున్సిపల్ ఆఫీస్కి వెళ్ళి మున్సిపల్ ఆఫీసులో ఉన్న స్టాఫ్ని ఇబ్బంది పెట్టే కంటే ఈ 10 కంప్లైంట్లు తీసుకొని ఒక వ్యక్తి వెళ్ళి ఆ మున్సిపల్ స్టాఫ్తో మాట్లాడతారు. దాని మూలాన ఏంటంటే పని అయ్యిందా అవ్వలేదా, పని పూర్తి చేసి మళ్ళీ ఆ వ్యక్తి ఎవరైతే కంప్లైంట్ చేశారో వాళ్ళకు కూడా చెప్పడం. దీని ద్వారా సచివాలయంలో ఉన్న స్టాఫ్ కూడా ఉపయోగపడతారు, మున్సిపల్ ఆఫీస్ వాళ్ళకు కూడా ఇది కొంత సౌలభ్యం కలిగిస్తుంది. ఇప్పుడు 22 డివిజన్లో 10 మంది చొప్పున 220 మంది వెళ్ళే బదులు 22 మందే వెళ్తారు మున్సిపల్ ఆఫీస్కి వెళ్ళి చక్కగా పని చేసుకోవడానికి వీలుగా ఉంటుందని చెప్పి విద్య, వైద్యం, ఎండోమెంట్స్ కానీ ఇంకోటి మౌలిక సదుపాయాల గురించి ఈ నాలుగిటి గురించి కూడా ఫోకస్ చేసి ముఖ్యమంత్రి గారు ఏదైతే P4 అనే ఇది మొదలుపెట్టారో ఆయన స్ఫూర్తితో దీన్ని నేను ఆలోచించి ఇమీడియట్గా ఆయన శిష్యుడిగా ఇమీడియట్గా దీన్ని లాంచ్ చేయడం జరిగింది.